వచ్చినందుకు థ్యాంక్స్ నేను టెంపుల్ కి వచ్చాను నేను ప్లాన్ చేసింది కూడా టెంపుల్ కే మా అమ్మ పిలిచింది వచ్చాను మీ అమ్మ కూడా పిలిచింది నేనే కబుర్లు చెప్పుకో కావాలంటే మీ అమ్మ తల్లలో గులాబీ పువ్వు ఉంటుంది చూసుకో అమ్మా లోలాగాడ్ ఇచ్చింది నేను లోలాగాడి కాదమ్మా పంతుల్ని మిమ్మల్ని కాదండి నన్ను కాదా మంచిది పంతులు గారు కార్తీక పౌర్ణమి పూజ మా అమ్మాయి పేరు మీరు చేయించండి మంచి అబ్బాయి పౌర్ణమా కాదండి నాకు మెసేజ్ వచ్చింది మీకు రాలేదు పర్సనల్ మెసేజ్ కి పబ్లిక్ మెసేజ్ కి తేడా తెలీదా మీ కూతురు అని పెట్టినప్పుడైనా అర్థం అవ్వాలిగా నేను మాలోకం అంటే నీకు మంచి మొగ్గుడు వస్తాడన్న సంతోషంలో నమ్మేశాను దేవుడు మంచి మొగ్గుడినిస్తాడంటే నేను నమ్మను తప్పు తప్పు అలా మాట్లాడకూడదు కళ్ళు పోతాయి ఇదిగో మెసేజ్ వచ్చిన నెంబర్ నుంచి కాల్ వస్తుంది అవును ఎన్ని ఫోన్లు ఆపేస్తావా దనం పెట్టుకోనంజయ గోత్రం నీకు ఫోన్ అమ్మా నేనే చేస్తానని చెప్పండి వినబడినట్టుంది ఏం చేస్తున్నావు నిన్ను అర్థం చేసుకుంటున్నా ఏం అర్థం చేసుకుంటున్నావు నువ్వు చాలా కన్ఫ్యూజన్ లో ఉన్నావు నేను రప్పించానంటే నమ్మలేదు పువ్వు అంటే తొందరపడ్డావు అరే కళ్ళు చూసుకుని మాట్లాడుకున్నావు అంటే అవాయిడ్ చేస్తున్నావు నువ్వు చాలా కన్ఫ్యూజన్ లో ఉన్నావు అయితే ఏంటి చూడు ఈ కన్ఫ్యూజన్ వల్ల రెండు డేంజర్లు ఉన్నాయి ఒకటి పెళ్లి రెండోది ఒంటరితనం అది ఇంకా డేంజర్

ఏంటి సార్ ఏంటి ఏం లేదు మీ కొడుకు ఎక్కడున్నాడా అని మా అబ్బాయి గురించి మీకెందుకు వాడికి పెళ్ళి ఫిక్స్ అయింది లో ఉన్నాడు పది రోజుల్లో వస్తాడు సార్ సార్ మళ్ళీ ఏంటి వస్తాడా లేకపోతే ఏ అవును ఆ రోజు మా ఇంట్లో పూలకు ఎందుకు తన్నావా అవును వెంకటేశ్వరు బాబు మరి చాలు చాలు ఎనఫ్ ఇన్ఫర్మేషన్ మీ కొడుకు రాలేదు అంటే ఓకే వచ్చాడు నా కూతురు వెంట పడుతున్నాడు అని తెలిస్తే మాత్రం పెళ్లి గారు మా కోడలు ఎవరు బాబు గారు ఆడపిల్ల తండ్రి మా వాడి గురించి అడుగుతుంటేను పెళ్లి ఫిక్స్ అయిపోయిందని చెప్తున్నా కాడివమ్మ తప్పకుండా రండి రామా సార్ అలాగే మీ అమ్మాయి కూడా త్వరగా పెళ్లి చేయండి మీకు సగం టెన్షన్ తీరుతుంది నీకు కావాల్సింది ఒక నమ్మకం బరువైన నమ్మకం నీకోసమే పెట్టాను మోయలేకపోతే చెప్పు కలిసి మోద్దాం వెనకే ఉన్నాను తెలుసు చూడవా చూడాలని లేదు నువ్వు నాకు ఇచ్చినట్టు నేను ఎక్కివ్వలేను నువ్వెవరివో నా గురించి ఏం తెలుసుకున్నావో తెలీదు నాకప్పుడు పదహారేళ్ళు ఉండుంటాయి మా నాన్నని ఒకసారి వేరే ఆవిడతో చూశాను ఎందుకు నాన్న ఇంట్లో అమ్మ ఉన్నప్పుడు ఎందుకు అన్ని మీ అమ్మ దగ్గర దొరక అందుకే విడిపోయిన వాళ్ళని చూసినా నాకు భయం ఉండదు కానీ పక్క పక్కనే చూడు వాళ్ళని చూస్తేనే భయమేస్తుంది అప్పటి నుంచి నాకు కాబోయేవాడికి నా దగ్గర అన్ని దొరకాలి వాడి దగ్గర నుండి కూడా నాకు అన్నీ దొరకాలి అని అనుకుంటూ పెరిగాను నా మోకుడిని పెళ్లి చేసుకోవాలి అని నేననుకుంటే మా నానేమో ఎవరినెవరినో చూపించి పెళ్లి చేసుకోమని ఒకటే ఏడుపు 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 ఆ టైంలోనే నాకు కావాల్సిన ఒకడు దొరికేశాడు తర్వాత అర్థమైంది తొందరలో నేను కూడా దొరికిన షూ వేసేసుకున్నాను నాన్న అన్నది నిజమేనేమో అందర్లా ఉండకపోవడమే నా ప్రాబ్లం ఒక నవ్వురాని చెప్పనా నవ్వురాని జోకా ఓ బావి నిండా కప్పలున్నాయి కొన్ని కప్పలు పైన చూసి గా ఆకాశం కనపడింది పైనదే ఉందే పైనేది ఉందా అని ఉత్సాహంగా ఎగరడం మొదలుపెట్టే కింద కప్పులు పైనేమీ లేదు పైనేమీ లేదు పైనేమీ లేదు అని చెప్తూనే ఉన్నాయి ఇది విని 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 ఎగురుతున్న కప్పులన్నీ కిందికొచ్చాయి కానీ ఒకటే కప్ప ఎగురుతూనే ఉంది ఎందుకో తెలుసా ఎందుకు అది చెవిటి జోక్ అవ్వలేదు ఆ చెవిటి కప్పకి వినపట్టం మొదలైంది పైనేమి లేదు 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 నువ్వు చెవిటి కప్పగానే ఉండు నీ స్టాండప్ షోస్ లో మొగుడు పిల్లల జోకులు ఎందుకు చెప్తావు తెలుసా నువ్వు చెప్పే ప్రతి జోక్ వెనకాల ఒక పెయిన్ ఉంటుంది నీ లైఫ్ అలా అయిపోతుందేమో అన్న భయం నీకు ఆ భయం పోవాలంటే నీలో ఉన్న కొత్తదనాన్ని వదలకు జోకులు చెప్పుకుందాం బావిలోంచి బయటకురా ఇంట్లోంచి బయటకు వచ్చేసేమంటా రిజెక్షన్ ఎంత కష్టంగా ఉంటుందో తెలుసా ఎన్ని నాకు పెళ్ళయిందని చెప్పటమే కదా పెళ్ళైన డిస్టర్బ్ చేసే నీది ఒకే ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ నువ్వు అందరికి ఒక నిమిషం ఇస్తావు కదా నాకు కూడా నిమిషం ఇచ్చేసి యూ నాట్ రిగ్రెట్ దిస్ ఓకే సారీ